Praise the lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో దేవుని నామమును ధ్యానం చేసుకోవడానికి, వాక్యమును ధ్యానం చేసుకోవడానికి, ఆయనను ప్రార్థించుకోవడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప కృపను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము ఉదయకాలంన మనల్ని సజీవంగా ఉంచిన దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా మనల్ని కాపాడాడు. మరి ఈ దినమంతా కూడా దేవుడు మనకు తోడైండి మనల్ని నడిపించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త ఆత్మను ఆర్పకుడి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 19వ వచనము. ఈ మాటలు అపొస్తలుడైన పౌలు గారు తెస్సలోనికీయులకు రాస్తూ చెప్తున్నాడు. ఏ విధంగా మనం నడుచుకోవాలి, ఏ విధంగా మనం జీవించాలి, ఇవన్నీ కూడా మనకు బైబిల్ గ్రంథంలో చాలా చక్కగా రాయబడింది. ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పారు. అంతకుముందు పాత నిబంధన కాలంలో మొదటి నుంచి కూడా, ఆది నుండి కూడా దేవుడు మనకన్ని విషయాలలో జ్ఞానమును బుద్ధి చెప్తూ నేర్పిస్తూ మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. మనమైతే ఈ బైబిల్ గ్రంథాన్ని చదివితే చాలు అని ఈ లోకంలో అనేకమైన పుస్తకాలు ఉన్నాయి. అనేకమైన పుస్తకాలు మీరు ఎలా నడుచుకోవాలి, మీరు ఎలా జీవించాలి, మీరు ఏ ఏ మాటలు పాటించాలి, ఇలాంటివన్నీ చాలా రాస్తూ ఉంటారు. కానీ బైబిల్ గ్రంథంలో ఉన్నవి చాలా అద్భుతమైనటువంటి విషయాలు. అవి వాటిని పాటిస్తే మనము జీవితంలో ఎంతో చక్కగా మంచి జీవితము జీవించగలము. ప్రభువైన యేసుక్రీస్తును పోలి నడుచుకోగలము. ఆయన చెప్తూ ఉన్నాడు, మీరు చాలా ప్రేమతో ఒకరినొకరు ఘనపరచుకోవాలి, ఒకరినొకరు ప్రేమించాలి, మరి సమాధానంగా ఉండాలి, ఇంకా అక్రమంగా నడుచుకునే వారికి బుద్ధి చెప్పాలి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచాలి, బలహీనులకు ఊతమియ్యాలి, అందరి ఎడల దీర్ఘశాంతం గలవారై ఉండాలి, ఎవడునూ కీడునకు ప్రతికీడు ఎవరికి కూడా చేయకూడదు, ఒకరి ఎడల ఒకరు మనుషులందరి ఎడల ఎప్పుడు కూడా మేలైన దానిని అనుసరించి నడుచుకోవాలి, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యం చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడునకును దూరంగా ఉండుడి. ఈ మాటలన్నీ కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా. ఎంత అద్భుతమైన నడిపింపు, ఎంత అద్భుతమైన సూచనలు, హెచ్చరికలు. ఇవన్నీ మనకు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటే మనమేం చేస్తామంటే బైబిల్ గ్రంథాన్ని చదవకుండా మనకిష్టమైన రీతిలో మనం జీవించాలని ఆశపడుతూ ఉంటాం. ఆకాశంలో దేవుని మహిమను వివరిస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క అమూల్యమైనటువంటి విషయాలు, దేవుని యొక్క జ్ఞానము మనకు ఈ పరిశుద్ధ గ్రంథంలోని దేవుని వాక్యం నుంచే మనకు తెలియబడుతూ ఉన్నాయి. కాబట్టి దేవుడు మనకు వాక్యం ద్వారా తన యొక్క పూర్తి ప్రత్యక్షతను ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకిస్తూ ఉన్నాడు. మనము దీన్నంతటిని కూడా పొందుకోవాలంటే విశ్వాసం కలిగి ఉండాలి. ఏం విశ్వాసం అంటే, ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు మరణించాడు. ఆయన నీ కొరకు నీ పాపములు నా పాపములు క్షమించబడడానికి ఆయన బలి అయ్యాడు. దీని ద్వారా మనం రక్షణ పొందుకున్నాము. ఆయన సాతానును జయించి పునరుత్థానుడయ్యాడు. ఇవన్నీ కూడా మనము ఈ దేవుని యందు, ప్రభువునందు విశ్వాసం ఉంచడం వలన, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం వలన దీన్ని అంతటిని మనం తెలుసుకుంటాం. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఏం చెప్పారంటే, నేను మీకు ఆదరణకర్తను పంపిస్తాను. ఆదరణకర్త వచ్చి మీ హృదయములలో నివసిస్తాడు. ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు, మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. మీరు ఏ విధంగా నడుచుకోవాలో ఆయన చెప్తాడు. మీరు అసలు ఎప్పుడు చింతించాల్సిన అవసరం లేదు. ఆయన మీకు బదులుగా మీకు బదులుగా అధికారుల ఎదుట ఆయనే మాట్లాడతాడు. మీరేం చింతించాల్సిన అవసరం లేదు. ఏం మాట్లాడదామా, ఏం మాట్లాడాలో ఏమో అన్న దిగులు మీకు అక్కర్లేదు. అంతేకాదు, మీరు ప్రార్థన చేయడానికి కూడా రావడం లేదా? మీరు ప్రార్థన చేయడానికి రాకపోతే మీరేం దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆత్మనే మీకు బదులుగా ప్రార్థన చేస్తాడు. అబ్బా తండ్రి అని ఆయనే మీకు బదులుగా మొరపెడతాడు. ఒక్కొక్కసారి మనకు ప్రార్థన చేయడానికి రాదు. మనం ఒక్కొక్కసారి చాలా దుఃఖంలో ఉంటాము, కృంగుదలలో ఉంటాము, మనకు చాలా బాధగా ఉంటుంది. అలాంటి సమయాలలో మనకు సహాయం చేసేది ఎవరు? ఆత్మనే. ఆత్మ మన బలహీనతను చూసి సహాయం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఒక్కొక్కసారి యుక్తంగా ఎలాగో ప్రార్థన చేయాలో మనకు తెలియదు. అయితే ఆత్మ ఉచ్చరింపశక్యం కాని మూలుగలతో తానే మన పక్షంగా విజ్ఞాపనం చేస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మను మనం కలిగి ఉన్నట్లయితే మనము అద్భుతమైన జీవితాన్ని జీవించగలుగుతాము, సరైన జీవితాన్ని జీవించగలుగుతాము, క్రీస్తుని పోలి నడుచుకోగలుగుతాము. మనము చక్కని నడుపుదలలో మంచి మార్గంలో జీవించగలుగుతాము. అందుకే మనం ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మని కలిగి ఉండాలి. మరి ఎప్పుడైతే నీవు ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తావో ఆ దినమే మరి దేవుడు నిన్ను నీ అందు తన పరిశుద్ధాత్మను ఉంచుతున్నాడు. మరి పరిశుద్ధాత్మ మనం కలిగి ఉన్నట్లయితే మనము ఆయన ఆత్మ మనలో నివసిస్తే మనము ఆత్మస్వభావం గలవారమే కానీ శరీర స్వభావం గలవారము కాము. ఎవడైతే క్రీస్తు ఆత్మ లేకుండా ఉంటారో అలాంటి వాడు దేవుని మనిషి అని చెప్పుకోవడానికి లేదు. మనం క్రైస్తవులము అంటే ఎందుకు క్రైస్తవులము? మనమంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తును అనుసరించి నడుచుకుంటున్నాం కాబట్టే మనం క్రైస్తవులము. అయితే ఎప్పుడైతే ఆయన ఆత్మను మనం కలిగి ఉండమో అప్పుడు మనము క్రీస్తు ఆత్మ కలిగిన వారము కాము. కాబట్టి మనం క్రైస్తవులము అని అనిపించుకోలేము. ఒకవేళ ఈ లోకరీత్యా క్రైస్తవులము అని అనిపించుకోవచ్చు, కానీ నిజంగా మన యొక్క ప్రవర్తనలో కానీ మన యొక్క మాట తీరులో కానీ మార్పు అనేది రాదు. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మ మనలో ఉంటే మనము ఎల్లప్పుడూ కూడా ఆదరణకర్త మనలో ఉంటే మనం ఎల్లప్పుడూ కూడా సరైన జీవితం జీవించగలుగుతాము, నూతన సృష్టిగా మారుతాము. మరి నూతనమైనటువంటి జీవితం జీవించగలుగుతాము. అలాంటి జీవితం కలిగి ఉండాలంటే మనం పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి. క్రీస్తు మనలో ఉన్నట్లయితే మన శరీరము పాప విషయమే మృతమైంది కాబట్టి మనము అలాంటి పాప జీవితము జీవించము. మన ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉన్నది కనుక మృతులలో నుండి యేసుని లేపిన వాని ఆత్మ మీలో నివసించినయెడల మృతులలో నుండి క్రీస్తు యేసుని లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న ఆత్మ ద్వారా జీవింపచేయును అని అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో కూడా చెప్తూ ఉన్నారు. మరి మనము ఆత్మచేత నడిపించబడినట్లయితే మనమంతా కూడా దేవుని కుమారులము అనబడతామంట. ఆ విధంగా దేవుని కుమారులమని పిలువబడతాము. దేవుడు ఆ విధంగా మనల్ని నడిపిస్తాడు. మనం అసలు ఎప్పుడూ భయపడము. ఈ లోకానికి భయపడము, ఈ లోకంలో ఉన్న శ్రమలకు భయపడము, ఈ లోకంలో మనకు వచ్చే ఆ కష్టాలకు కానీ బాధలకు కానీ వాటికి మనం భయపడము. ఎందుకంటే మనకు భయపడే ఆత్మ దేవుడు ఇవ్వలేదు. ఆయన మనకు పిరికితనం గల ఆత్మని ఇవ్వలేదు, కానీ ధైర్యం కలిగిన ఆత్మనిచ్చాడు. అందుకే మనము అపవాది మనపైన దాడి చేస్తే కూడా మనము అపవాదిని ఎదిరిస్తే వాడు పారిపోతాడు. అపవాదిని ఎదిరించాలంటే మనము పరిశుద్ధాత్మని కలిగి ఉండాలి. ఆయన మనలో ఉంటే మనం అసలు ఎప్పుడు కూడా భయపడము. మనం ఆ ఆత్మ కలిగిన వారం కాబట్టే అబ్బా తండ్రి అని మొరపెడుతూ ఉన్నాము. మరి ఇలాంటి ఆత్మను మనము ఆర్పివేయకూడదు. మా ఆత్మను ఆర్పడం అంటే ఏంటో తెలుసా? మనము ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించాము. ఆయన వలన మనకు, ఆయనను ఎప్పుడైతే మనం అంగీకరించామో మనము పరిశుద్ధాత్మని కలిగి ఉన్నాము. అయితే మనల్ని మనలో ఒక ఆ యొక్క ఆత్మ ద్వారా మన యొక్క మనస్సాక్షి కూడా మనతో మాట్లాడుతూ ఉంటుంది. మనము ఏదైనా తప్పు చేసినప్పుడు, మొదటిసారి తప్పు చేసినప్పుడు ఆత్మ మనల్ని గద్దిస్తూ ఉంటాడు. అయితే మనం ఏం చేస్తామంటే పట్టించుకోము. పట్టించుకోకుండా అలా మళ్ళీ ఇంకొకసారి చేస్తాం, అది ఇంకొకసారి ఇంకొకసారి, ఆ విధంగా పదే పదే ఒక పాపం మనం అదే పనిగా చేస్తూ ఉంటే ఆత్మ కూడా సైలెంట్ అయిపోతాడు. అదే మనం ఆత్మను చంపడం. అందుకే ఆత్మను ఆర్పివేయడం, ఆత్మను ఆర్పివేయడం. అలా ఆర్పివేయడం అంటే ఏంటంటే, మరి మనము వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారంగా దేవుడు అపొస్తలుడైన పౌలు చెప్తున్నారు. వాత వేయబడిన మనస్సాక్షి అంటే మనస్సాక్షి ఎంతగానో మనకు చెప్తూనే ఉంటాడు, అయ్యి తప్పు కదా, అబద్ధం చెప్తున్నావు తప్పు, అబద్ధం చెప్తున్నావు తప్పు అని చెప్తూనే ఉంటాడు. కానీ మనం చెప్తూనే ఉంటాం. మొదటిసారి చెప్తాము, ఒక్కొక్కసారి అబద్ధం చెప్తున్నావు అన్నప్పుడు మరి మనస్సాక్షి చెప్పినప్పుడు మనము వెంటనే సరే అని ఆ దినానికి గమ్మున మొదటిసారి చేసినప్పుడు దేవుని యొక్క ఆత్మ మనల్ని గద్దిస్తూ ఉంటాడు. అయితే మనం వాటిని పట్టించుకోకుండా ఎప్పుడైతే అదే ఆ పనిని మళ్ళీ మళ్ళీ చేస్తామో అప్పుడు ఆత్మ మరి సైలెంట్ అయిపోతాడు. కాబట్టి ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటంగా ఆయనను అవమానపరుచుచున్నారు కనుక మారు మనస్సు పొందినట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము అని రాయబడింది. ఎంత ఒక భయంకరమైన మాట కదా. కాబట్టి మనము అలాంటి పరిస్థితుల్లోనికి వెళ్లకుండా దేవుని సన్నిధిలో మనల్ని మనం ఎల్లప్పుడూ కూడా శుద్ధి చేసుకుంటూ, ఎల్లప్పుడూ కూడా మనల్ని మనం పరిశోధించుకుంటూ, మన హృదయాలను పరిశోధించుకుంటూ దేవుని చిత్త ప్రకారంగా జీవించడానికి దేవుడు మనకు కృప చూపించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ముగ్గురు యవ్వనస్తులు ఒక చీకటి గుహలోనికి వెళ్తూ ఏదో ఒక సెర్చ్ చేయడానికి వెళ్తున్నారు, పరిశోధించడానికి. అయితే వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళ వెనుక వాళ్ళ అంకుల్ కూడా వస్తున్నారంట. ఆయన ఒక ల్యాంప్ పట్టుకొని వస్తున్నాడు, ఎందుకంటే చీకటిగా ఉంది కనుక. అయితే వారు లోపలికి వెళ్తూ ఉంటుండగా అంకుల్ చాలా గట్టిగా పిలుస్తూ ఉన్నాడంట. అక్కడక్కడ డేంజర్ స్పాట్స్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్త జాగ్రత్త అని, ఇదిగో ఈ మార్గంలో ఈ మార్గంలో అని చెప్తూ ఉన్నాడట. అయితే వాళ్ళు వినడం లేదు. అంకుల్ పెద్ద ఆయన కదా, ఆయన వెనకాల ఉన్నారు, వీళ్ళేమో ముగ్గురు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. యవనస్తులు కదా, బాగా ఉత్సాహంగా వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే ఈయన పిలుస్తున్నప్పుడు వీళ్ళు ఈయన చెప్పే మాటలు వాళ్ళు వినడం లేదు. వినకుండా పట్టించుకోకుండా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే అంకుల్ అనుకున్నాడు వీళ్ళకి పాఠం నేర్పించాలనుకున్నాడు. అందుకని ఆయన ఏం చేశాడంటే సైలెంట్ అయిపోయాడు కొద్దిసేపు. అంటే వాళ్ళు ముందుకు వెళ్తున్నప్పుడు అలా కాదు ఇలా అని చెప్తూ ఆయన గట్టి గట్టిగా కేకలు వేసి చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు. అయితే కొంత దూరం, చాలా దూరం అంటే చాలా దూరం వెళ్ళిపోయారు. అతన్ని వదిలిపెట్టేసి చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి దిక్కు తెలియలేదు. అంతవరకు మరి అంకుల్ అటు ఇటు చెప్తున్నాడు కదా, అంకుల్ ఉన్నారు మా వెనక అనే ధైర్యం వారికి ఉన్నింది. అయితే ఎప్పుడైతే ఈయన సైలెంట్ అయిపోయినాడు కొద్దిసేపు, అస్సలు మాట్లాడలేదంట, అస్సలు పిలవలేదు, వాళ్ళకి ఏమీ సలహాలు సూచనలు ఏం చెప్పలేదు. అప్పుడు వాళ్ళకి ఒక విధంగా భయం వేసిందనమాట. భయం వేసినప్పుడు వాళ్ళు తర్వాత పిలిచారు, అంకుల్ అంకుల్ అని పిలిచారు. పిలిస్తే ఆయన పలకలేదంట, సైలెంట్గానే ఉన్నాడంట. అప్పుడు వాళ్ళకి భయం వేసి ఒకచోట ఆగిపోయారంట. ఆగిపోయి అలా చూస్తూ ఉంటే వాళ్ళకి ఆయన చేతిలో ఉన్న ల్యాంప్ కనపడింది. ఆ ల్యాంప్ కనపడినప్పుడు ఆ చీకట్లో ఆ ల్యాంప్ని బట్టి ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేసారంట. పరిగెత్తుకుంటూ వచ్చేసి ఇంకా ఆ సమయం నుంచి వాళ్ళు ఆయన చెప్పిన మాటనే వింటూ ఆయనతో పాటే నడుస్తూ వచ్చారనమాట. అంటే ఎందుకు అంటే ఆయన వెంట ఉండి చెప్తూ ఉంటే వాళ్ళకి అర్థం కావడం లేదు. ఎప్పుడైతే ఆయన సైలెంట్ అయిపోయాడో అప్పుడు వాళ్ళకి భయం వేసింది. మనం కూడా అలాగ ఉండాలి, ఎందుకంటే మన ఆత్మీయ స్థితి అలాగే ఉంటుంది. మనం ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిని వెతికే వాళ్ళంగా ఉండాలి. ఆయన చెప్తూ ఉంటాడు, ఆయన మనకు మార్గం చూపిస్తూ ఉంటాడు. ఇదిగో ఇదే త్రోవ అని మనకు మార్గం చూపిస్తూ ఉంటాడు. నన్ను వెంబడించండి అని మరి శిష్యులతో చెప్పినట్లుగా మనతో చెప్తూ ఉంటే మనమేం చేస్తున్నాము? ఆయనను వెంబడించకుండా మన ఇష్టమైనట్టుగా వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నాము. మనం ఎప్పుడైతే పరిశుద్ధాత్మను కలిగి ఉంటామో అప్పుడు మనము దేవుని పిల్లలంగా పిలువబడతాము. మరి ఆయనను వదిలేసినప్పుడు మనము ఎప్పుడు కూడా ఆయనకు దూరం అయిపోయినప్పుడు మనం కూడా తండ్రికి దూరమైన పిల్లల్లాగా, తప్పిపోయిన పిల్లల్లాగా ఫీల్ అవుతాం. ఎందుకంటే నిజంగా మనం దేవుని యొక్క విశ్వాసంలో ఉన్న వాళ్ళమైతే మరి దేవుని తండ్రిని వదిలిపెట్టి ఒక తిరునాళ్ళలో, ఎక్కడైనా ఒక పెద్ద తిరునాళ్ళలో తండ్రి చెయ్యి వదిలిపెట్టి తప్పిపోతే దిక్కు తెలియని పరిస్థితులకు పిల్లవాడు వెళ్ళిపోతాడు. తండ్రి ఆ పిల్లవాడిని వెతుక్కుంటూ తిరుగుతూ ఉంటాడు కదా. ఆ పిల్లవాని స్థితి ఎలాగుంటుందో అలాగా మన స్థితి అవుతుంది. అందుకని మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి వదిలిపెట్టకూడదు. ఆత్మను ఆర్పకుడి అని అందుకే పౌలు గారు చెప్తున్నారు. అయితే మనము ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి, ఎల్లప్పుడూ కూడా ఎడతెగక ప్రార్థన చేయాలి. ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చేయాలి ప్రతి స్థితిలో కూడా. ప్రతి స్థితి అంటే అది దుఃఖమైన సంతోషమైన ఏదైనా సరే మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది దేవుని యొక్క చిత్తమైనది. ఆ విధంగా మనం జీవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మరి కోరుతూ ఉన్నటువంటి దేవుని యొక్క చిత్తానుసారంగా మనకు ఆయన ఒక పరిశుద్ధాత్మని మనకు ఒక గైడ్గా ఇచ్చాడు. ఆ గైడ్ని వదిలిపెట్టకుండా మనం ఉండాలి. ఆయన మనకు శాంతినిచ్చేటువంటి దేవుడు, ఆదరణకర్త అయినటువంటి దేవుడు, మనల్ని నిందారహితులుగా ఉంచేటువంటి దేవుడు. అలాంటి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం వదిలిపెట్టి ఉండేవాళ్ళుగా ఉండకుండా దేవుని యందు ఆనందిస్తూ నిరంతరము ప్రార్థనలు చేస్తూ, ఎడతెగక ప్రార్థనలు చేస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉంటూ ఈ లోకంలో దేవునికి ఇష్టమైనటువంటి వారుగా జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వేలాది వేల స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాలంలో మమ్మల్ని సజీవంగా ఆరోగ్యంగా ఉంచినందుకు స్తోత్రములు తండ్రి. ప్రభా, ఈ నూతన దినంలో మీరు మాకు తోడైండి నడిపించండి ప్రభా. అనుక్షణము మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నిత్యము నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రార్థనలు మీరు ఆలకించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము క్షమిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మా తండ్రి, మా అపరాధములను క్షమించి మమ్మలను మీ బిడ్డలుగా చేసుకోనమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, అపొస్తలుడైన పౌలు గారి ద్వారా చెప్పబడినట్లుగా ఆత్మను ఆర్పక తండ్రి మేము నిత్యము పరిశుద్ధాత్మని యొక్క గైడెన్స్లో ముందుకు సాగడానికి సహాయం చేయండి. అవును ప్రభా, మమ్మల్ని అన్ని విధములుగా నడిపిస్తూ సర్వసత్యంలోనికి నడిపిస్తున్నటువంటి పరిశుద్ధాత్మని మేము వదిలిపెట్టకుండా నిత్యము ఆయన యొక్క కనుసలల్లో నడిచినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఎడతెగక ప్రార్థన చేసే కృపను మాకు అనుగ్రహించండి తండ్రి. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను మాకు దయచేయండి దేవా. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి మాకు కృప దయచేయండి ప్రభానైనా మేము నీ యందు భయభక్తులు కలిగి మేలైన దానిని చేస్తూ జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, దినమంతా మాకు తోడై ఉండండి నాయన. మరి మా యొక్క ఉద్యోగ జీవితంలో మాకు తోడై ఉండి మమ్మల్ని నడిపించండి. సరైనటువంటి మార్గంలో మేము జీవించడానికి సహాయం చేయండి. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి దేవా. ప్రభా, మరి మాకు మంచి జ్ఞానం అనుగ్రహించండి, స్కిల్స్ అనుగ్రహించండి ప్రభా. మేము నీకు అనుకూలంగా నీ చిత్తానుసారంగా జీవించడానికి మాకు సహాయం చేయమని మా తండ్రి దేవా, నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణంలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి దేవా. విద్యార్థులను దీవించండి ప్రభా. వారు చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి. వాళ్ళలో ఉన్నటువంటి బలహీనతలన్నీ తొలగించండి ప్రభా. మంచి శక్తిని బలంను అనుగ్రహించండి మా ప్రభా. నాయన మంచి జ్ఞానంతో నింపండి. ఆ సాతాను శక్తులకు లోబడకుండా ప్రభా వారు ధైర్యంగా జీవించడానికి ప్రభా నీ మార్గంలో జీవించడానికి సహాయం చేసి ఉన్నతమైన మంచి స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి ఒక్కరికి మీ యొక్క దీవెనలు అనుగ్రహించి జ్ఞానం అనుగ్రహించి తప్పకుండా విజయం పొందుకోవడానికి సహాయం చేయండి. ఎవరెవరైతేనైనా మరి నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి తప్పకుండా మీరు సహాయం చేసి మంచి ఉద్యోగం అనుగ్రహించండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవండి దేవా. మా ప్రభా నాయన మరి తండ్రి ఎంతోమంది ప్రభా మరి కృంగుదలలో ఉన్నారు, వాళ్ళని లేవనెత్తండి, సహాయం చేయండి దేవా. వివాహ సంబంధములు చూస్తున్నటువంటి వారికి కూడా త్వరగా మంచి సహాయం దయచేసి ప్రభా త్వరగా వారికి వివాహములు కుదర్చమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ప్రభా నాయన కుటుంబాలను ఐక్యత అనుగ్రహించండి ప్రభా. ఎవ్వరు కూడా నైనా మనస్పర్ధలతో విడిపోయే పరిస్థితులు రాకుండా మీరు కాపాడు తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి దయగల దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తండి మా నాయన. మా తండ్రి మరి అనేక మంది తండ్రి హాస్పిటల్స్లో అనారోగ్యంతో ఉన్నారు, వాళ్ళని లేవనెత్తండి, వారికి స్వస్థత ఆరోగ్యం దయచేయండి. ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు, ఐసీలో ఉన్న వాళ్ళు తండ్రి వాళ్ళని దీవించి నాయన వాళ్ళను స్వస్థపరిచి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనేకమైన భయంకరమైన వ్యాధుల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. బంధకాలలో ఉన్నటువంటి వారికి యేసునామములో విడుదల దయచేయండి మా తండ్రి దేవా. ప్రతి కుటుంబ ప్రతి మరి వ్యాధిగ్రస్తులను కూడా మీరు ఆశీర్వదించండి, మీరు వాళ్ళని తాకండి ప్రభా, ముట్టండి, స్వస్థపరచండి. దేవా ప్రభా, ఈ దినం సర్జరీలో వెళ్తున్న వారికి శక్తిని బలం అనుగ్రహించి ఆ పరిస్థితుల నుంచి త్వరగా వారు కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ప్రతి వ్యవస్థ మరి శరీరంలోని ప్రతి వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి నాయన. మరి పనిచేయని కిడ్నీలు యేసునామములో పనిచేయను గాక, గుండె కండరాలు బలపడును గాక. మరి తండ్రి, మరి లంగ్స్లో Problems అన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం నాయన. బ్రెయిన్లో సమస్యలు తొలగించండి తండ్రి. మా తండ్రి, స్పాండిలైటిస్ వల్ల బాధపడుతున్న వారికి యేసునామములో స్వస్థత కలుగును గాక. ప్రభా, అనేక రకాల తలనొప్పులతో బాధపడుతున్న వారు నాయన, మా ప్రభా తండ్రి, మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల తలనొప్పులు, మెడ నొప్పులు, మా ప్రభా షోల్డర్ పెయిన్ తండ్రి, మరి ఫ్రోజన్ షోల్డర్స్ ఉన్నటువంటి వారు, మా ప్రభా వెన్ను నొప్పి ఉన్నటువంటి వారు, నడుము నొప్పి ప్రభా, అనేక రకాల బాధలలో ఉన్నటువంటి వారు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, కాళ్ళ నొప్పులు, మా తండ్రి దేవ నరాలలో బలహీనతలు అన్నీ కూడా యేసునామములో తొలగిపోను గాక. మా ప్రభా స్వస్థత శీఘ్రంగా కలుగును గాక. మా ప్రభా తండ్రి, థైరాయిడ్ సమస్యలన్నీ తొలగించండి, లివర్ Problems తొలగించండి, లివర్ సిరోసిస్ నైనా స్వస్థపడును గాక. మా ప్రభా నైనా ఫ్యాటీ లివర్ నుంచి విడుదల కలుగును గాక. మా ప్రభా తండ్రి, స్టోన్స్ ఉన్నట్లయితే ప్రభా యేసునామంలో కరిగిపోను గాక. ఏ స్టోన్స్ కూడా ఉండకుండా తండ్రి సంపూర్ణంగా తొలగించబడును గాక. మా ప్రభా తండ్రి, మరి ఇంటెస్టైన్స్ అన్నీ కూడా ఆరోగ్యంగా ఉండునట్లుగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మేమంతా కూడా ఆరోగ్యంగా ఉంటూ ఈ లోకంలో తండ్రి నీ కొరకు పనిచేసే కృపను మాకు దయచేయండి మా ప్రభా. తండ్రి, మేము నీ సేవలో ఉండడానికి ప్రభా, ప్రార్థనలు చేయడానికి, విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి మాకు సమయం అనుగ్రహించండి, సహాయం అనుగ్రహించండి, ప్రేరేపణ అనుగ్రహించండి, ఆత్మ ప్రేరణ అనుగ్రహించండి నాయన. మా ప్రభా కృపతో కనికరించండి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. చిన్న బిడ్డలందరినీ ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. ఎంతమంది ప్రభా అనేక సమస్యలతో బాధపడుతున్నారు ప్రభా. చిన్న బిడ్డలకు ఉన్నటువంటి అనారోగ్యములు అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని చక్కగా పెంచడంలో తల్లిదండ్రులకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, గ్రాండ్ పేరెంట్స్కి మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నైనా ప్రతి బిడ్డను కూడా చక్కటి మార్గంలో పెంచడానికి సహాయం చేయమని ప్రభానైనా అపవాది శక్తుల నుంచి ప్రతి ఒక్కరికి ఏ శ్రమలో విడుదల కలుగునట్లుగా సహాయం చేయండి నాయన. మా ప్రభా చిన్న బిడ్డలు ఎంతమంది సఫర్ అవుతున్నారో ప్రభా, యాసిడ్ రిఫ్లక్స్తో సఫర్ అవుతున్న బిడ్డలను మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. లంగ్స్లో ప్రాబ్లంతో కష్టపడుతున్న బిడ్డలను స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా నాయన బై బర్త్ తండ్రి ఎంతోమంది గుండెలో మరి రంధ్రాలతో ఉన్నటువంటి వారు ప్రభా, అలాంటి బిడ్డలను కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ఇంకా అనేక రకాల వ్యాధులు, తలసేమియా వ్యాధి మా ప్రభా, ఇంకా కొంతమంది నాయన క్యాన్సర్ వ్యాధులతో ఉన్నటువంటి వారు యేసు నామములో స్వస్థపడినట్లుగా సహాయం చేయండి దేవా. ప్రభా, మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి ప్రభా. తల్లిదండ్రులు కూడా దుఃఖం నుంచి నాయన వారికి మరి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం నాయన ప్రభా. నిరుద్యోగులుగా ఉంటున్న వారికి సహాయం చేయండి మా ప్రభా. వృద్ధులు, చిన్నారులను దీవించండి. వారికి ఉన్న కష్టం నుంచి వారికి విడుదల ప్రభా, ఆదరణకరమైన స్థలములను వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను దీవించండి ప్రభా. విద్యార్థులందరూ కూడా చక్కటి మార్గంలో నడుచుకోవాలి మా ప్రభా. నాయన, నీ మార్గంలో నడుచుకున్నట్లుగా ప్రతి ఒక్కరికి సహాయం చేయండి దేవా. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి మా తండ్రి దేవా. మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి నాయన ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎంతో భయంకరమైన మూర్ఖాచారాలు, మూఢాచారాలు, మూఢనమ్మకాలతో ఉన్నాం తండ్రి దేవా. వాటన్నిటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను దీవించి అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు మరి ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో నాయన ఆ సమస్యలన్నీ కూడా యేసునామములో తొలగిపోను గాక ప్రభా. కోర్టు సమస్యలు ఉన్నట్లయితే వారి పక్షంగా వ్యాజ్యమాడు దేవుడవు నీవే మా ప్రభా. చక్కటి విజయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి నెమ్మదిని దయచేయండి, సమాధానం దయచేయండి. నీ పైన ఆనుకొని ప్రతి ఒక్కరు కూడా జీవించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి తండ్రి. మరి వారికి గడిచిన సంవత్సరం అంతా చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారిపైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. నీ ముఖకాంతిని వారిపైన ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి నాయన వారిపైన నీ యొక్క ఆశీర్వాదములను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం మా దేవా. మా ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.